సాధారణంగా కొందరు మహిళలకు ఇది చాలా అలవాటుగా ఉంటుంది. ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఏదైనా ప్లేస్కి వెళ్ళినా చాలా డిఫరెంట్గా వెరైటీగా కనిపించిన వస్తువులను కొనేసి ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా కొంతమంది మహిళలు అయితే ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా సరే ఒక వస్తువు కొనుక్కొని రావాలి అనే సెంటిమెంట్ను ఫాలో అవుతూ ఉంటారు. అఫ్ కోర్స్ అది చాలా మంచిదే, తప్పు అనడం లేదు. కానీ మనం కొనే వస్తువు అనేది మన ఇంటికి కలిసి వస్తుందా రాదా అనే ప్రకారం ఆలోచించి కొనుక్కోవాలి అంటున్నారు పండితులు. హిందూ సంప్రదాయం ప్రకారం సంసారం చేసే ఇళ్లల్లో కొన్ని కొన్ని దేవుడి ఫోటోలు ఉండకూడదు. ఆ దేవుడి ఫోటోలు ఉంటే నియమ నిష్టలతో ఉండాలి. ప్రతి ఉదయం శుచి శుభ్రతగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి దీపం వెలిగించాలి. అయితే కొంతమంది కొన్ని ఫోటోలు, కొన్ని ప్రమిదలు, కొన్ని విగ్రహాలు కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారే తప్పిస్తే ఎక్కడా కూడా వాటికి పూజలు లాంటివి చేయరు. ఏదో కొన్నామంటే కొన్నామంటూ కొనేసి దేవుడి గదిలో పెట్టేస్తూ ఉంటారు. అయితే కొన్ని కొన్నిసార్లు మన టైం బాగోనప్పుడు అవి చాలా ప్రమాదకరంగా మారతాయని, మన జీవితాన్ని తలకిందులు చేసే శక్తి వాటికి ఉంటుందని, దయచేసి అలాంటి తప్పులు చేయవద్దు అని మహిళలకు పండితులు సూచిస్తున్నారు. అంతేకాదు, ఏ వస్తువు అయినా సరే దేవుడికి సంబంధించినది మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే తాకాలి, కానీ మాంసాహారాలు తినేసి దేవుడి వస్తువులు ముట్టుకోకూడదు అని చెప్పుకొస్తున్నారు. ఇక మీరు కూడా ఇలాంటి తప్పులు చేస్తున్నట్టయితే ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.